జై హస్తం గుర్తు. ఇందిరాగాంధీ ప్రభుత్వం అది.
కాంగ్రెసే, మేమంతా కాంగ్రెసే. మేము చిన్నప్పటి నాటి నుంచి కాంగ్రెసే. మేము
మా కాంగ్రెస్ పార్టీ అంటే మాకు అభిమానం.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం డెవలప్మెంట్ సూపర్గా ఉంటుంది.
కానీ ఇప్పుడు ఎలక్షన్లో చూస్తూ ఉంటే మాత్రము 90% కాంగ్రెస్ వచ్చేట్లుగా ఉంది.
కాంగ్రెస్ పార్టీ రావాలా, కాంగ్రెస్ గెలల్లా.
నల్లగుట్లపల్లి శివశంకర్ గారు.
శివశంకర్ అతను చేసి చూపిస్తాను అంటున్నాడు. కానీ రాజకీయంగా చూస్తూ ఉంటే కొంచెం ముందు వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ రోడ్ల నిర్మాణం కానీ కాలువలు కానీ అన్ని ప్రజా సమస్యలు తీరుస్తామని ముందుకు వస్తున్నాడు. కానీ ఇప్పుడు ఎలక్షన్లో చూస్తూ ఉంటే మాత్రము 90% కాంగ్రెస్ వచ్చేట్లుగా ఉంది మా నియోజకవర్గంలో. మాకు తెలిసినంత వరకు ప్రజా సమస్యలు అట్లే కొనసాగుతూ ఉన్నాయి. ఇంతకుముందు టీడీపీ కూడా ఉండింది, కానీ కొన్ని చేసినారు, కొన్ని చెప్పి ఓడిపోయినారు. కాబట్టి గతంలో అలాగే జరిగింది. ఇప్పుడు ఈ రాజకీయాలు మాత్రము ఆలోచిస్తూ ఉంటే పెన్షన్లు ఇచ్చేవాళ్ళు, తర్వాత ఈ నీటి సమస్య కానీ ఈ కరెంటు సమస్య కానీ ఏది అర్థం చేసినారు, అర్థం చేయకుండా పోతున్నారు. కాబట్టి చాలా తీవ్రంగా పోటీ ఉంది. ఇది మా అభిప్రాయం.
కాంగ్రెసే, మేమంతా కాంగ్రెసే. మేము చిన్నప్పటి నాటి నుంచి కాంగ్రెసే. మేము ఇందిరాగాంధీ ఉన్నప్పటి నుంచి కూడా కాంగ్రెసే మాది. రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు కాంగ్రెసే.
కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం డెవలప్మెంట్ సూపర్గా ఉంటుంది.
అంటే అప్పుడు మీరు ఏం కోరుకుంటారు కాంగ్రెస్ తరఫున?
ఆయన డెవలప్ చేస్తాడనే ఒక నమ్మకం ఉంది. ఆయన కాంగ్రెస్ వస్తే మేలు మనకి అనేది
అభివృద్ధి ఇంకా
ఖచ్చితంగా జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులు బాగుపడతారు, డెవలప్మెంట్ ఉంటుంది. మనకు సమస్యలు వచ్చినా తీరుస్తారు వాళ్ళు. ఆయన వస్తే ఒకవేళ మన సమస్యలు ఆయనకు చెప్పుకుంటాము, వాళ్ళు చేస్తారు నమ్మకం ఉంది, ఖచ్చితంగా కాన్ఫిడెన్స్ ఉంటుంది వాళ్ళ మీద మాత్రం.
చేస్తారని నమ్మకం ఉంది.
అయితే ఎలా అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు కొద్ది మేలు జరిగినాయి. రుణమాఫీలు కానీ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రుణమాఫీ కానీ అన్ని సమస్యలు తీరినాయి. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాల్లో ఏం సమస్యలు అట్లే ఉన్నాయి. రుణమాఫీలు అంటారు, రుణమాఫీలు అవంతా ఏం జరగలే. డెవలప్ అయితే మాత్రానికి ఇప్పుడు లేదు.
కాంగ్రెస్ ముందు ఉండింది బాగా, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి హయాంలో అప్పుడు బాగా డెవలప్మెంట్ చేసే రోడ్లు మంచి చెడ్లు అన్నీ చేసేది. మాకు చెరువులు పనులంతా ఇవి అన్నీ బాగా జరిగినాయి. మాకు చెరువులకి మొన్నేసేదంతా, కట్టలకు మొన్నేసేది, తూము పండ్లు ఇట్లాంటివన్నీ బాగా జరిగినాయి.
ఏ పార్టీలో?
కాంగ్రెస్ పార్టీలో.
అదే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తిరిగి వస్తుంది, మీరు సపోర్ట్ చేస్తారా?
చేస్తాము. మా కాంగ్రెస్ పార్టీ అంటే మాకు అభిమానం, చేస్తాం మేము బాగా. శివశంకర్ గారు కాంగ్రెస్ పార్టీని పోటీ చేస్తున్నారు, ఫుల్ మెజార్టీ రావాలని కోరుకుంటున్నాం.
ఏ పార్టీ వస్తే బెటర్?
మాకు హస్తం గుర్తు.
హస్తం గుర్తు.
హస్తం గుర్తు. ఇంతకుముందు ఫస్ట్ కాంగ్రెస్ వచ్చి ఆవు దూడ గుర్తున్నది. ఆవు దూడ, దూడ పాలు తాగినట్లు ఆవు పాలు ఇచ్చినట్టు ఉన్నింది. ఇప్పుడు హస్తం గుర్తు, జై హస్తం గుర్తు. ఇందిరాగాంధీ ప్రభుత్వం అది. చెప్తాం, మాకేం చేయలేదు. ఆ అమ్మ విమానం దిగుతా ఉన్నట్లే హరిజన గిరిజన హత్య అంటా ఉన్నా కానీ ఇతర వాళ్ళ నుంచి ఏం మాట్లాడలే. అయినా బాగా చూసింది ఆ రోజుల్లో.
ఇప్పుడు అదే పార్టీ మళ్ళా వస్తాను, తిరిగి వస్తుంది.
తిరిగి వస్తూ ఉంది కాబట్టి అందరికి సంతోషం అవుతూ ఉంటుంది. కాంగ్రెస్ తరఫున శివశంకర్ సార్ గారు మంచి గెలుపు రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
నల్లగుట్టపల్లి శివశంకర్ గారు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు. ఆయన మీరు సపోర్ట్ చేస్తారా?
చేస్తాం. ఎందుకంటే ఈ ఎమ్మెల్యే సర్లే ఏమీ చేయలేదు, నీళ్ళు రాలేదు ఊరు.
ఆ. ఆ. ఉమ్.
ఈ సర్పంచ్ కొత్తగా వచ్చిన వానికి ఏమీ తెలియదు, ఏమీ చేయలేదు.
ఉమ్. ఉమ్.
అందుకు మా కాంగ్రెసే, మాకు పుట్టినాటి ఉండేది కాంగ్రెసే.
ఉమ్.
ఈ చంద్రబాబు ఈ రామారావు వచ్చి ఇంకటి చేసినాడు, ఇంకటి చేసా కూడా పోనీలే, మాకు కావాల్సిన కాంగ్రెస్.
ఉమ్. ఉమ్.
ఇందిరాగాంధీ ఉన్నప్పుడు మాకు అన్నీ బాగా జరిగినాయి.
ఆ. ఆ.
బావి ఇచ్చింది, ఇద్దరు ఇచ్చింది, కరెంట్ సర్వీస్ ఇచ్చింది, మోటార్ ఇచ్చింది, అన్నీ ఇచ్చింది.
ఉమ్.
మాకు వాళ్ళే మేలు.
కాంగ్రెస్ వస్తే మంచిదే.
ఆ.
ప్రతి ఒక్కటి కాంగ్రెస్కు రైతుకి బాగుపడతారు.
ఉమ్.
ప్రతి ఏ వచ్చినా బాగుపడలేదు.
ఆ.
కాంగ్రెస్ గురించి రైతులకి ప్రతి ఒక్కటి ఆదాయం ఉంటుంది.
ఉమ్.
ఈ తెలుగుదేశం కానీ ఇది కానీ ఏది కానీ అది ఒక ఇది రాలేదు మాకు, రైతులకు కానీ బేదాసాదా కానీ రాలేదు.
ఉమ్. ఉమ్. ఎలాంటి మద్దతు ఇస్తారు?
ఏమైనా మద్దతిస్తాము మేము, మా కాంగ్రెస్ కావాలని కూడా మద్దతిస్తాము.
ఉమ్.
ఇంకేమి మాకేమో వాళ్ళు వస్తే రైతులు కొంచెం మంది బాగుపడతారు.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ నుండి కాంగ్రెస్ బాగానే బాగుపడిసింది.
ఉమ్. ఉమ్.
ఈ తెలుగుదేశం అంట అవి ఇవి అంట అట్లా అంతా ఏమీ రాలా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ వైఎస్ వచ్చి చాలా పంచాయతీ చేస్తూ ఉన్నారు.
ఉమ్.
40 ఏళ్ళ వాళ్ళకి కూడా వాళ్ళకి ఎందుకు, వాళ్ళకి బోనస్ వాళ్ళకి వల్ల పింఛనీళ్ళు వల్ల, ఈ ఆటో వాళ్ళకి ఎందుకు వల్ల, ఇట్లా రైతులకి ఏదో ఇచ్చి చాలా పేదవాళ్ళుగా ఉండే వాళ్ళకి అట్లా ఏదైనా సాయం చేస్తే బాగుంటుంది.
ఉమ్.
వ్యవసాయం చేసే వాళ్ళకి కూడా మంచిది కాంగ్రెస్ వస్తే.
ఉమ్. కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ రావాలా, కాంగ్రెస్ గెలల్లా.